ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామానికి సంబంధించినటువంటి థామస్ చిట్టెమ్మ గారి దంపతుల కూతురు అయినటువంటి సుమలత. వీరికి నలుగురు సంతానం, నలుగురు ఆడపిల్లలు. అందులో పెద్ద పాప వచ్చేసి సుమలత. ఈ అమ్మాయి కేజీబీ కోడుమూరు దాంట్లో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో బైపీసీ గ్రూప్లో జిల్లా టాపర్గా నిలిచింది. సో ఈమె దగ్గర ప్రస్తుతం ఆమె ఇంటి దగ్గర ఉన్నాము. సో ఆమె ఏ విధంగా కష్టపడి చదువుకుంది, జిల్లా టాపర్గా ఏ విధంగా మరి ఉత్తీర్ణ సాధించింది అని చెప్పేసి ఆమె అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, నీ పేరేమ్మా?
అక్కడ అక్కడ చూడు.
ఎం సుమలత సార్.
మీ ఎంతమంది అమ్మా మీ నాన్నకు మీరు కూతుర్లు?
నలుగురు కుమార్తెలు సార్.
నువ్వు పెద్ద ఆమెనా?
అవును సార్.
నీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగిందమ్మా? ఏ విధంగా జరిగింది? ఏ పాఠశాలలో చదివింది?
కేజీబీవీ కోడుమూరులో చదువుకున్నాను సార్ నేను. మా మేడం వాళ్ళు నాకు చాలా మా మేడం వాళ్ళు చాలా బాగా లెసన్స్ చెప్పేవారు సార్. 24 గంటలు మా దగ్గరే ఉండి చదివించేవారు. నేను చాలా కష్టపడి చదివాను. టైం వేస్ట్ చేసుకోకుండా సద్వినియోగం చేసుకున్నాను. మా మేడం వాళ్ళు చెప్పిన పాఠాలు విని ఏకాగ్రతతో విని తర్వాత మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకొని బాగా చదువుకునేదాన్ని.
అంటే ఇప్పుడు నువ్వు ఏమి కావాలని, అంటే నీ జీవిత లక్ష్యం ఏంటమ్మా? నువ్వు ఏమి ఉన్నత విద్య చదవాలనుకుంటున్నాము?
ఎంబీబీఎస్లో సీట్ కొట్టి డాక్టర్ కావాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు నీట్కు అప్లై చేశారమ్మా?
చేశాను.
అంటే శిక్షణ తీసుకుంటున్నారా?
లేదు సార్.
అంటే ఎందుకని?
మా ఇంట్లో మేము మా నాన్నకు నలుగురు కుమార్తెలు సార్. మా అమ్మ మా నాన్న కూలి పనులకు వెళ్తేనే మాకు అన్నం అవన్నీ ఉండేవి సార్. మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు సార్. దానివల్ల నన్ను కానీ చదివించలేకపోతున్నారు. దానికి నీట్ కోచింగ్ కానీ వెళ్ళలేదు సార్.
అంటే సరే అమ్మా, ఇప్పుడు అమ్మ నాన్న నిన్ను చదివించడానికి వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారమ్మా?
ఆడిస్తారు.
లేదు సార్. మా అమ్మ నాన్న కూలి పని చేస్తారు సార్. వాళ్ళు కూలి పని చేస్తేనే మేము బతకగలం సార్, లేకపోతే బతకలేం సార్. కూలి పని చేసేదానికి వాళ్ళు నన్ను చదివించలేమంటున్నారు సార్.
అంటే సో కాబట్టి నీకైతే బాగా ఉన్నత విద్య అభ్యసించాలని నీకైతే పట్టుదల ఉంది కదమ్మా?
అవును.
అవునని చెప్పారు.
అంటే ఇప్పుడు నీ విద్యాభ్యాసం అంతా హాస్టల్లోనే జరిగింది కదమ్మా. ఇప్పుడు మీ అమ్మ నాన్న మరి అక్కడ వెళ్ళడానికి ఆర్థికమైనటువంటి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఆర్థిక భారం అవుతుందని చెప్పేసి ఏమైనా నిన్ను మధ్యలోనే వదిలిపెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారమ్మా?
అవును సార్.
అంటే మీ ఆర్థిక పరిస్థితులు సక్రమంగా లేకపోవడంతో అమ్మ నాన్న వద్దని చెప్తున్నారు.
అవును సార్.
అయితే నీకైతే చదవాలని ఉందమ్మా?
ఉంది సార్.
సరే అమ్మా, ఇప్పుడు నీ విద్యాభ్యాసం అంతా హాస్టల్లోనే జరిగింది కదా, మరి ఇప్పుడు నెక్స్ట్ ఎలా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఉన్నత విద్యకి?
కోచింగ్కి పోవాలనుకుంటున్నాను సార్ నేను నీట్ కోచింగ్కి. కానీ మా ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేనందువల్ల మా పేరెంట్స్ నన్ను కోచింగ్కి పంపించలేదు సార్. మాకు తెలిసిన వాళ్ళు అడిగితే మాకు ఈ బుక్స్ తెచ్చి ఇచ్చారు సార్. నేను ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నాను సార్. నేను హాస్టల్లో ఉన్నందువల్లే అన్ని మార్కులు సాధించాను సార్. హాస్టల్లో ఉన్నందువల్ల చదువుకున్నాను. ఇప్పుడు నేను కోచింగ్కి వెళ్ళడం లేదు సార్, ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నాను.
ఇక్కడ మరి కోటేకల్ గ్రామంలో ఉన్నటువంటి బైపీసీలో ద్వితీయ సంవత్సరం జిల్లా టాపర్గా నిలిచినటువంటి సుమలత మరి తన ఆర్థిక పరిస్థితి వల్ల ఉన్నత స్థాయి విద్యని అభ్యసించడానికి ముందుకెళ్ళలేకపోతుంది. సో ఎవరైనా కానీ దాతలు మరి ఆమెకు ఉన్నత విద్య కోసం మరి నీట్ కోచింగ్కి సంబంధించి ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఆమె నేను ఖచ్చితంగా నీట్లో మరి ఒక ర్యాంక్ సాధిస్తానని చెప్పేసి చెప్తా ఉంది.
చేస్తారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు అడుక్కుంటున్నారు.
కాబట్టి ఎవరైనా మరి దాతలు ఎవరైనా కాబట్టి ముందుకొచ్చి మరి ఆమె యొక్క ఆర్థిక పరిస్థితికి దోహదపడతారని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు శంకర్.